Hi bro.
Hi అన్న.
మీరు గోపిచంద్ గారికి వీరాభిమాని అంట?
అవునన్నా, నేను గోపిచంద్ అన్నకు చాలా డైహార్డ్ ఫ్యాన్ని. నాకంటే అతిగా చాలా పిచ్చిగా ప్రేమించే వ్యక్తి ఇంకొక అతను ఉన్నాడు అన్న, రాజు అని, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి రాజు అనే వ్యక్తి అన్న, నా అన్న అవుతాడు అతను. ఆయన ఏంటంటే నాకంటే ఇంకా చాలా పెద్ద వీరాభిమాని అన్న. మామూలుగా ఏంటంటే ఒక అభిమాని అని అంటే నేను ఆ హీరోకి అభిమానిని, నేను ఈ హీరోకి అభిమానిని అని చెప్తారు, అది కామన్. కానీ ఈ అన్న ఏంటంటే, ఈ రాజన్న ఏంటంటే మామూలుగా అన్నకు గోపిచంద్ అన్న మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటంటే అతను సొంతంగా పని చేసుకునేటటువంటి పొలంలో వరి నారేసేసి అతని అభిమానాన్ని సత్తాన్ని చాటుకున్నాడు అన్న. అండ్ మొన్న రీసెంట్గా ఏంటంటే ఎండాకాలంలో ఎంతోమంది రోడ్ల మీద ఫుట్పాత్ల మీద ఉండేటటువంటి అనాథాలకు వాళ్ళకు మామూలుగా ఏది అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు అన్న పేరు మీద చేసి అన్న గుండె లోతులో నిలిచిపోయిండు అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే మొన్న మొన్న రీసెంట్గా ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇవాళ విశ్వం టీజర్ రిలీజ్ అయింది కాబట్టి ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొని మీ ముందుకు వస్తున్నా అన్న నేను. అయితే మామూలుగా ఎవరైనా సరే అభిమాని అంటే అభిమాని ఉంటారు, కానీ ఇంత పిచ్చి అభిమాని ఉంటారని చెప్పేసి నేను ఊహించలేదన్న. ఏంటంటే అతనికి పుట్టిన కొడుకు కూడా అతనికి మొన్న రీసెంట్గానే ఒక 20-25 డేస్ బ్యాక్ ఒక అబ్బాయి పుట్టిండు. అబ్బాయి పుడితే కూడా ఆ అబ్బాయి పేరు కూడా గోపిచంద్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నా. నిజంగా అసలు మైండ్ బ్లోయింగ్, అసలు నేనే షాక్ అయిపోయినా. ఏందన్నా నువ్వు ఇట్లా రా అన్న, ఏంది మీ అబ్బాయి పేరు పెట్టినావు అని అంటే, తమ్ముడు అన్నని రోజు చూసుకోలేం కదా, ఏంటంటే నా కొడుకులో అన్నా సరే గోపిచంద్ అన్నని రోజు చూసుకుంటా తమ్ముడు అని చెప్పేసి వాళ్ళ సొంత కొడుకు పేరు, ఆయన కన్న కొడుకు పేరు గోపిచంద్ అని చెప్పి పెట్టుకున్నా. నిజంగా ఎంత హ్యాట్స్ ఆఫ్ అన్న, నిజంగా మైండ్ బ్లో అయిపోయినాం. నిజంగా ఇలాంటి అభిమాని గోపిచంద్ అన్నకి ఇలాంటి అభిమాని దొరకడం నిజంగా గోపిచంద్ అన్న అదృష్టము, అండ్ మా ఫ్యాన్స్ అదృష్టము, అండ్ మా అందరి అదృష్టం అన్న. నిజంగా రాజన్న నిజంగా నీకు హ్యాట్సప్ అన్న. ఎందుకంటే గోపిచంద్ మీద నీకున్నటువంటి ఇలాంటి ప్రేమ, ఇటువంటి ప్రేమ, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నావు. నిజంగా చాలా హ్యాట్సప్. మిమ్మల్ని చూసి మీలాంటి వ్యక్తులు మాకు ఆదర్శం అన్న. ఏంటంటే మిమ్మల్ని చూసి మేము కూడా ఫాలో అవుతాం ఖచ్చితంగా. నిజంగా ఇలాంటి అభిమాని దొరకడం నిజంగా గోపిచంద్ అన్న అదృష్టము, మా అదృష్టము, అందరి అదృష్టం అన్న. నిజంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరింకెన్నో చేస్తూ ముందుకెళ్తూ అన్నను కూడా ఏంటంటే ఉన్నతమైన స్థాయిలో నువ్వు చూడాలని అనుకునేటటువంటి నీ కోరిక త్వరలోనే నెరవేరబోతుందన్న. ఈ విశ్వం సినిమాతోని గోపిచంద్ అన్న ఖచ్చితంగా పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతున్నాడు అన్న. నీ కోరిక నెరవేరే రోజు కూడా దగ్గరలోనే ఉంది రాజన్న. నిజంగా నీకు హ్యాట్సప్ రాజన్న.